దేశంలో మరి చాలా రకాలైన డివిజన్స్ ఉన్నాయి. అందులో ప్రత్యేకంగా ఆర్టీసీ ఏదైతే ఉందో, ఈ ఆర్టీసీ అనేది ఏదైతే ఉందో మరి అది భారతదేశంలో ఓవరాల్గా ప్రతి ఒక్క రాష్ట్రంలోనే ఉంది. అందులో మన ఆంధ్రదేశంలో కూడా ప్రత్యేకంగా ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ లెవెల్లో కూడా మరి ఎప్పటి నుంచో నిన్న మొన్న కాదు, అందులో దగ్గర దగ్గర కొన్ని పదుల సంఖ్యలో యూనియన్లు ఉన్నప్పటికీ కూడా ఎవరైతే మరి వారి కాల పరిమితి కంప్లీట్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయిపోతున్నారో, రిటైర్మెంట్ అయిపోయిన కార్మికులు వారు మరి ఎంత దుర్భర పరిస్థితి మరి జీవిస్తున్నారు అనేది ఈ రోజు వీరి మాటల్లో తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి కామన్గా ఒక పోర్ట్ ఎంప్లాయీకి రిటైర్మెంట్లోనే మరి అయిపోయిన తర్వాత వచ్చే పెన్షన్ మినిమం 20,000. ఈరోజు అనేకమైన ప్రభుత్వాలు దొర్లుకుంటూ వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. అయినప్పటికీ కూడా మరి 1000 రూపాయల పెన్షన్తో కామన్ మ్యాన్కి 4,000 రూపాయల పెన్షన్, అదే వికలాంగుడికి అయితే 6,000 రూపాయల పెన్షన్, మినిమం ఆ కోటాలో కాకుండా 1000 రూపాయల పెన్షన్ అంటే గవర్నమెంట్ ద్వారా దీన్ని ఎలా చూడాలి? పోర్ట్ ఎంప్లాయ్కి 25,000 ఇస్తున్నారు, మినిమం 30,000 ఇస్తున్నారు. 25,000 30,000 port employee, steel plant employee అదే స్థాయిలో ఉన్నారు, షిప్ యార్డ్ ఎంప్లాయ్ అదే స్థాయిలో ఉన్నారు, హెచ్పిసిఎల్ ఎంప్లాయ్ అదే స్థాయిలో ఉన్నారు, బిహెచ్పి ఎంప్లాయ్ అదే స్థాయిలో ఉన్నారు. మరి ప్రతి ఎంప్లాయ్ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీలు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్తో పాటు పెన్షన్ కూడా బెనిఫిట్ వస్తుంది. మరి ఈరోజు ఏ బెనిఫిట్ లేకుండా కేవలం 1000 రూపాయలతో సాగించడం అంటే ఒక కుటుంబంలో సుమారు నలుగురు ఉంటారు. ఈ నలుగురిని పోషించాలంటే ఈ 1000 రూపాయల జీతంతో ఎలా పోషించగలుగుతారు? చాలా మంది ఉన్నారు, ముస్తఫా వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు మెయిన్ ప్రధానమైన సమస్య ఏంటి? ఈ రోజు ఇన్ని వందల మంది కార్మికులు రోడ్డు పడడానికి కారణం ఏంటి?
నా పేరు వివికే రాయ్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీ అసోసియేషన్. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మొత్తం 26 జిల్లాల్లోనూ కూడా సెంట్రల్ పాయింట్లో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, మేము గత రిటైర్ అయిన తర్వాత ఈనాటి వరకు రమారమి 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయింది. కనీస పెన్షన్ ఈపీఎఫ్ అనేది 95 చొప్పున 1000 రూపాయల నుంచి 1400 1500 రూపాయలు వస్తున్నాయి. అది సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేము ఈ ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులుగా నిస్వార్థంగా 20 సంవత్సరాలు కష్టపడి ఎండనక వానక కష్టపడిన కార్మికులకి ఎలాంటి ఆర్థిక పరిస్థితి లేకపోవడం వల్ల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకి గతంలో కానీ ఈనాడు కానీ మేము విజ్ఞప్తి చేస్తూ వచ్చాం 10 సంవత్సరాల నుంచి కూడా. అయ్యా, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకి సామాజిక పెన్షన్ ఏదైతే 4000 రూపాయలు మీరు ఇస్తున్నారో, దయచేసి మానవతా దృష్టితో మాకు కూడా ఆ 4000 ఇచ్చి మా భార్య బిడ్డలని కాపాడుతుందిగా మేము విజ్ఞప్తి చేస్తూ వచ్చాం.
గత ఎన్నికలలో ఆయన బహిరంగ సభలో వాగ్దానం చేశారు, ఆర్టీసీ రిటైర్డ్ కార్మికులకి మినిమం పెన్షన్ 1000 రూపాయలు వస్తుంది. దానికి వాళ్ళు ఒక డిమాండ్ ఏదైతే సామూహిక పెన్షన్ కావాలని అడగడం జరిగింది. దాన్ని కూడా మేము పరిగణలో తీసుకొని పరిష్కారం చేస్తామని ఆ మేరకు మేము ఈ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే మీ ద్వారా దయచేసి మానవతా దృష్టితో ఈ రిటైర్డ్ కార్మికులు ఆర్టీసీ వాళ్ళు కూడా మీరు ఆ ఏదైతే 4000 రూపాయలు ఇస్తున్నారో ఆ 4000 రూపాయలు ఇప్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 26,000 మంది ఈ ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. మేము 14 తారీఖున అలంకార్ థియేటరు ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేయాలని చెప్పి కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. ఏదైతే ఈనాడు ఈ కార్యక్రమానికి మీ యొక్క ప్రెస్ వారు వచ్చి సహకరించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పించవలసిందిగా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను.
పైగా ఎంత మీరు ఒకప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీలు అయినా ఈరోజు రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్మెంట్ అయిపోతే పని ఉన్న పని లేని వాళ్ళతో సమానమే. కానీ మీకు 1000 రూపాయల పెన్షన్ అనేది దాన్ని ఏ విధంగా చూడాలని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఏదైతే ఇప్పుడు పెన్షన్ 25 రూపాయల నుంచి వందలు వందలు ఉండేది, దాన్ని మినిమం పెన్షన్ 1000 రూపాయలు పెంచారు. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో గతంలో ఎన్నికల వాగ్దానంలో మినిమం 3000 పెంచుతామని వారు హామీ ఇవ్వడం జరిగింది మోడీ గారు. కానీ 10 సంవత్సరాలు అయింది కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పడి, కానీ ఈనాటి వరకు కూడా ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ పెంచకపోవడం చాలా దీనాది దీన పరిస్థితి ఉంది. దీనివల్ల అనేక మంది కుటుంబాలు, భార్య భర్తలు, ముసలి వాళ్ళ ఉద్యోగ పెన్షన్ ఏ బతకలేని పరిస్థితుల్లో జీవనాధారం గడుపుతున్నారు. కొంతమంది అనారోగ్య పరిస్థితులు కూడా చనిపోవడం జరిగింది. మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా అనేక పర్యంలో పిఎఫ్ కార్యాలయం దగ్గర చలో హైదరాబాదు, చలో ఢిల్లీ, జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమాలు చేసి మినిమం పెన్షన్ 9000 రూపాయలు పెంచాలని ప్రభుత్వంలో ఏ మాత్రం కూడా వాళ్ళ స్పందన లేదు. మా ముసలి వాళ్ళు ఉద్యోగం ఏదైతే వృద్ధులు ఉన్నారో ఈ సీనియర్ సిటిజన్కి ఏ మాత్రం కూడా కేంద్ర ప్రభుత్వం 5000 రూపాయలు సామూహిక పెన్షన్ దయచేసి అదేనా మాకు కల్పించి మీ యొక్క కుటుంబాన్ని మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ గవర్నమెంట్లో ఉన్న పార్ట్నర్ కానీ వాళ్ళందరూ కూడా మానవతా దృష్టి ఆలోచించి ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో నిర్ణయం చేసి మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడాల్సింది కోరుకుంటూ.
క్యాంపెయిన్లో కూటమి ప్రభుత్వం ఒక వాగ్దానం చేసింది, మీరు విన్నారా లేదా?
వాగ్దానాలు చేసుకుంటూనే వెళ్ళింది ప్రతి చోట. రిటైర్మెంట్ అయిపోయిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే పెన్షన్ స్థాయి ఉందో అది పెంచుకుంటూ పోతామన్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర సుమారు 9 నెలలు, దానికి ఏమంటారు?
పార్లమెంటులో ఈ యొక్క మినిమం పెన్షన్ మీద పెంచడానికి ఏమాత్రం సుముఖం లేదు. మేము అనేక పర్యములు నిరాహార దీక్షలు, ధర్నాలు పట్టించుకోవడం చాలా బాధాకర విషయం. మరి ఆయన వాగ్దానాలు మట్టుకు చాలా పెద్ద ఎత్తున ఉంటాయి, కానీ మరి ఎన్నికల వాగ్దానంలో ఈ యొక్క మినిమం పెన్షన్ 3000 పెంచుతాం అని 2014లోనే మోడీ గారు విశాఖపట్నం ఎన్నికల సభలో చెప్పడం జరిగింది. ప్రభుత్వం మా విజ్ఞప్తి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మినిమం పెన్షన్, రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఏదైతే కేంద్ర మినిమం పెన్షన్ లేదు కాబట్టి మీరైనా సామూహిక పెన్షన్ కూడా మాకు ఇప్పించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
అనకూడదు. మరి వీరి సేవలు పొందుకున్నారు ఆ రోజు రాత్రనక పగలనక మీరు చేసిన సేవలన్నీ పొందుకొని 1000 రూపాయల పెన్షన్ అంటే దీన్ని ఎలా చూడాలి? రావు గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది అసలు ఇప్పుడు ఆర్టీసీ డిపార్ట్మెంట్లో? అంటే బాధాకరమైన విషయం అంటే 1000 రూపాయల పెన్షన్ అంటే సార్ ఎవరికి అర్థం కావట్లేదు. ఇది ఒక కామన్గా లేబర్ రిటైర్మెంట్ అయితేనే, అంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ రిటైర్మెంట్ అయితేనే మినిమం 10-15 వేలు పెన్షన్ వస్తుంది. మరి మీ పరిస్థితి ఏంటి ఇలాగే?
ఇది మేము సవినయంగా మనం చేసేది ఈ విషయమే. మాకు చెప్పి చెప్పి వీటి నివేదికల ద్వారా ఇచ్చి ఇచ్చి ఆఖరికి ఢిల్లీ లెవెల్లో అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారికి ఇచ్చాం, నిర్మలా సీతారామన్కి ఇచ్చాం. కనీసం రూపాయి పెంచలేదండి. అది సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి అన్యాయం. మేము ఇప్పుడు అది కూడా దృష్టిలో పెట్టుకోమని ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. అనేక కార్యక్రమాలు ఈవేళ ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తున్నారు, అనేక నిధులు కొన్ని వేల కోట్లు తెస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, అయ్యా 1000 రూపాయలతో భార్యాభర్తలు ఇద్దరమే బ్రతకలేక, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోలేక ఒక పూట తిండి తినడానికైనా మాకు ప్రసాదించండి. ఆ ఏదైతే సామాజిక పెన్షన్ వృద్ధాప్య రూపంలో ఇస్తున్నారో అది కూడా 4000 కూడా మాకు ఇప్పించండి. దాంతో ఎలాగోలాగా కొన్నాళ్ళైనా మేము బ్రతుకుతాం. 5 సంవత్సరాల లోపల ఉన్నాం మేము. ఉదాహరణకి నేను 2011లో రిటైర్ అయ్యాను, ఈయన 2007లో రిటైర్ అయ్యారు, ఈయన 2009లో రిటైర్ అయ్యారు.
రావు గారు ఒక మాట చెప్పండి, అంటే 2011 నుంచి ఇప్పటి వరకు ఆ 1000 రూపాయల పెన్షన్
మా కర్మ అదే కదా మేము బాధపడేది. నేను ఢిల్లీలో ఉన్న ప్రభుత్వానికి ఇది మూడోసారి ఆయన అధికారంలో రావడం, కనీసం మా వైపు చూడలేదు.
అంటే రావు గారు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అంటే కొన్ని ప్రభుత్వాలు ఏలై పరిపాలించాయి, 11 నుంచి ఏలుకొని వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏలింది, టీడీపీ ప్రభుత్వం ఏలింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏలుతుంది, మధ్యలో జగన్ ప్రభుత్వం కూడా ఏలిసింది. అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మీ పరిస్థితులు మారట్లేదు.
అక్కడ మీరు కూటమి ప్రభుత్వంలో రికమెండ్ చేసి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసి మాకు న్యాయం చేయండి, మినిమం పెన్షన్ పెంచాలని. అది ఆ లోపం మీరు ఇస్తున్నటువంటి సామాజిక పెన్షన్ ఏదైతే ఉందో వృద్ధాప్య పెన్షన్, అది మాకు అనుగ్రహించండి మహాప్రభు అని. ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీలో రిటైర్ అయిన కార్మికులు చాలా దుర్భర పరిస్థితిలో దారుణమైనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారు.
అంటే ఏంటి దీంట్లో మీద మరి లోకల్లో దగ్గర దగ్గర 7 నుంచి 14 మంది ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు. మరి వీళ్ళందరినీ మీరు కలిసారా? మీ బాధను చెప్పుకున్నారా ఏమైనా?
పేరు పేరున అందరి దగ్గరికి వెళ్ళాము, అందరినీ కలిసాము, అందరికీ మెమరాండం మా సెంట్రల్ కమిటీ ఏదైతే మాకు ఇచ్చిందో ఇమ్మని అందరికీ ఇవ్వడం జరిగింది. అందరు కూడా మాకు ఖచ్చితంగా ఇది మా మీద సింపతి చూపించి మీకు నిజమైన అన్యాయమే జరుగుతుంది, మీకు న్యాయం జరిగేటట్టు బడ్జెట్ సమావేశాల్లో మేము ప్రస్తావిస్తామని మాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, నేను మీకు మనవి చేసేది, ఈ కూటమి వచ్చి 9 నెలల కాలమైంది. ఈ 9 నెలల కాలంలో లోపలే ఒకానొక మీటింగ్లో ఆయన హామీ ఇచ్చున్నారు, అసలు న్యాయం చేయాలని. అది చేయమని వేడుకుంటున్నాం. ఈయన వచ్చి ఈ బడ్జెట్ సమావేశాల్లో అది నిర్ణయం తీసుకొని ఆ వృద్ధాప్య పెన్షన్ మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఆయన ఇవ్వకపోతే మేము ఏమి విమర్శించడం లేదు.
రావు గారు, నేను అదే అడుగుతున్నాను. మీరంటే మీరు 4,000 రూపాయలు అడుగుతున్నారు, మీరు గమనించట్లేదు.
సామాజిక పెన్షన్
మీరు అంటే మీరు లేబర్ యాక్ట్ మర్చిపోతున్నారు. మీరు గవర్నమెంట్ ఒకప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీని మర్చిపోతున్నారు. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ మీరు బతిమాలుకోవాల్సిన అవసరం లేదు కదా ప్రభుత్వానికి. మీకు రిటైర్మెంట్ మీరు దాని బెనిఫిట్స్ మీరు అడుగుతున్నారు. ఎవ్రీ మంత్ రావాల్సిన రాయితీ మీరు అడుగుతున్నారు. ఈ 4,000 రూపాయలు పబ్లిక్ కామన్ పీపుల్ ఇచ్చింది మీకేంటి అవసరం? దానికి మీ అవసరం ఏంటి అసలు? మీకు ఇవ్వవలసింది మినిమం 10-15 వేల రూపాయలు పెన్షన్ రావాలి. మీరు 4,000 రూపాయలు దీన్ని ఎలా చూడాలంటున్నారు
ఆ కామన్ పెన్షన్ కూడా మా ఆధార్ కార్డులకు కొట్టగానే కంప్యూటర్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వస్తుంది, గెట్ అవుట్ అంటున్నారు మమ్మల్ని.
అని వచ్చేస్తుంది.
అది దారుణం, అది అన్యాయం, అది అక్రమం. అదే మేము మనం చేసుకుంటున్నాం. మేము గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అండి, బుర్రలేపో సరే. గవర్నమెంట్లో ఎప్పుడు కలిసింది? 2022లో ఏపీఎస్ఆర్టీసీ గవర్నమెంట్లో కలిసింది. మేము అప్పుడు మేమందరూ ఈనాడు ఇక్కడ 11, 14, 9, 7, 8, 10, మొత్తం ఎంత 14 లోపు రిటైర్ అయిన వాళ్ళం మేము.
2011లో మీరు రిటైర్మెంట్ అయిపోయారు. 10 నుంచి
మా గవర్నమెంట్ ఎంప్లాయీ వస్తుంది కంప్యూటర్లో కొట్టు.
అంటే ఆ లోపం అంటే ప్రభుత్వాన్ని అంటారా లేదా ఎంప్లాయీగా మీది అంటారా?
ఖచ్చితంగా ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ప్రభుత్వం ఉంది. దాన్ని సరిదిద్ది మాకు న్యాయం చేయండి మహాప్రభు అని వేడుకుంటున్నాం. నేను ఆలోచన చేస్తున్నాను అన్నారు, దైవ సాక్షిగా ఆ మాట అన్నారు. ఆయన అని ఉండకపోతే మాకు అక్కర్లేదు, అని ఉంటే మాకు న్యాయం చేయమనండి. ఆయన ఆశ పెట్టారు కాబట్టి మేము దీనాతి దీనంగా మేము వేడుకుంటున్నాం ఆయన్ని.
రైట్ రావు గారు, మీరు ఎంప్లాయీగా ఉన్నప్పుడు ఏ కేడర్లో పనిచేస్తారు?
గా జాయిన్ అయ్యాను, ఏడీసీగా గాజువాక డిపోలో రిటైర్ అయ్యాను. ఇది అప్పటికి నా శాలరీ, మాకు రిటైర్ అయ్యేటప్పటికి మాకు ఇచ్చినటువంటి శాలరీ కాదు అది, మాకు వచ్చిన అమౌంట్ మొత్తం రిటైర్మెంట్ అమౌంట్ 18,000, 18,000, 18,000.
అంటే అప్పుడు మీ శాలరీ ఎంత? 18,000. 18,000 జీతానికి కనీసం 1,800 పెన్షన్ ఇవ్వాలి కదా.
30 సంవత్సరాలు పనిచేస్తాం.
అప్పుడు మామూలుగా అనుకున్నా 1,800 జీతానికి రిటైర్మెంట్ అయిపోయిన సమయానికి 1,800 ఇవ్వాలి కదా. మీకు అర్థమవుతుందా? అంటే ప్రభుత్వాలు ఎలాగున్నాయంటే ఇప్పుడు ఇంతగా సేవలు అందించారు ఆ రోజు కండక్టర్లుగా, డ్రైవర్లుగా, మరి అటెండర్లుగా, మరి రకరకాల ఆఫీసర్లుగా కూడా మీరు సేవలు అందించారు. సేవలు అందించినప్పటికీ కూడా ఈ రోజు రోడ్డును పడిపోయి టెంట్లు వేసుకుని అనుకో నిరసన చేసే స్థితికి దిగజారిపోయారు. కారణం ఏంటి?
కారణం ఏంటంటే హ్యాండింగ్ ఓవర్, టేకింగ్ ఓవర్ 40 నిమిషాలు క్యాష్ తీసుకోవడానికి, ట్రే చెక్ చేసుకోవడానికి, అలాగే క్యాష్ కట్టడానికి 40 నిమిషాలు ఇస్తారండి. బస్సులో పని చేయవలసిందే డ్రైవర్ అయినా కండక్టర్ అయినా. అంత నిజాయితీగా ఫుల్ టైం 8 గంటలు ఈవేళ ఏపీఎస్ఆర్టీసీలో ఏ ఎంప్లాయీ పనిచేసాడో చెప్పనండి. కష్టపడి పనిచేసిన మాకు ఈ దరిద్రమైన పరిస్థితిలో మమ్మల్ని ఉంచడం న్యాయం కాదని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సవినయంగా వేడుకుంటున్నాం సార్.
అంటే సీనియర్గా, అంటే ఒక అంటే మొదటి నుంచి చేస్తున్న ఒక వ్యక్తిగా మీరు అంటే రానున్న దినాల్లో ఈ యొక్క గవర్నమెంట్కి ఏమైనా అడగాలనుకుంటున్నారు?
రోజు ఈ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇదే ఎన్నికల ముందు ఈ ముఖ్యమంత్రి గారు సహృదయంతో మా పేదల పాలిట పెన్నిదైనటువంటి అతను ఒక హామీ ఇచ్చారు. అది ఏరియర్స్తో సహా 7,000 ఎట్ ఏ టైం ఇస్తామన్నారు. ఆ హామీ ఆయన నిలబెట్టుకున్నారు. ఆ ఆశతో, కొండంత ఆశతో, ఆయన మీద అమితమైన నమ్మకంతో, అభిమానంతో, ప్రేమతో ఆయనకి మేమందరమే 100% ఓట్ అది ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకొని మమ్మల్ని ఆదుకోమని సవినయంగా మీ ద్వారా, ప్రెస్ ద్వారా మేము కోరుకుంటున్నాం.
రైట్, ముస్తాఫా, మనతో పాటు సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి బయటరాజు రెడ్డి గారు మరి వైస్ ప్రెసిడెంట్ గా తన యొక్క విధులు నిర్వహిస్తున్నారు. మరి సమస్యలు ఏంటి, మీరు కష్టం ఏంటి, మీరు బాధ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెడ్డి గారు చెప్పండి, అంటే మీ బాధలు చూస్తుంటే చాలా బాధాకరమైన వేస్తుంది. 1000 రూపాయల పెన్షన్ అంటే మాకే అదొకలాగా ఇబ్బందికరంగా ఉంది, అడగడానికి మాకు ఇబ్బందిగా ఉంది ఒక జర్నలిస్ట్ గా. అంటే మీరు ఎన్ని పాటలు పడుతున్నారు దీన్ని బట్టి అర్థమవుతుంది.
225 రూపాయలకి జాయిన్ అయ్యామండి 76లో. 226 రూపాయల తర్వాత 260 బేసిక్ అయ్యామండి. ఆ రోజున మాకు వచ్చేది 600-700 రూపాయల జీతం. ఎక్కువ మెకానికల్ స్టీరింగ్. ఆ రోజు ఘాటు ఎక్కితే కొయ్యటానికి ఎంతో బాధపడి, నానా బాధపడి, కష్టపడి ఈ స్థాయిని ఆర్టీసీని మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చినప్పటికి కూడా ఆ రోజునున్న కాంగ్రెస్ ప్రభుత్వం పివి నరసింహరావు గారు కానీ అవి ఏ పెన్షన్ ఉండట్లేదు కాబట్టి వీళ్ళకు పెన్షన్ పెట్టాలని ఈపీఎఫ్ అని పెట్టి ఆయన మాకు ఆ రోజుల్లో పివి నరసింహరావు గారు 500 1000 రూపాయలు. తర్వాత చాలా ప్రభుత్వాలు వచ్చాయండి. కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత బీజేపీ వచ్చింది, జనతా ప్రభుత్వం వచ్చింది. ఏమొచ్చినప్పటికి కూడా ఎవరు కూడా రూపాయి పెంచలేదండి. కార్మికుల వంక ఇలా చూడలేదండి. కార్మికులు కష్టపడుతూనే ఉన్నాం, బాధపడుతూనే ఉన్నాం. 12,000 రూపాయలు జీతం అందుకునేవారు అండి. నేను 2010లో దిగాను, నా కటింగ్లు పోసి చేతికి 12,000 వచ్చేయండి. అంత స్థితిలో కష్టపడి పనిచేసిన తర్వాత మాకు ఏదో పెన్షన్ వస్తుందంటే ఆ రోజున మాకు 1,600 రూపాయలు పెన్షన్ ఇచ్చారండి.
కొన్ని దగ్గరలో అయితే 26,000 ఇస్తున్నారు, కొన్ని దగ్గర 21,000 ఇస్తున్నారు, కొన్ని దగ్గర జీవోని అమలు చేయట్లేదు.
చాలా దారుణంగా చేసిందండి ఆ రోజున. ఈ రోజు ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ రోజున కూడా ఆర్టీసీని చాలా ఇబ్బంది పెట్టింది. ఆర్టీసీ కార్మికులు చాలా ఇబ్బంది కూడా మేము మాకు పెన్షన్ కోసం చాలా ప్రయత్నం చేసాం. అలాగే 2014లో కూడా ఇదే సీఎం గారు మీకు ఆర్టీసీ వాళ్ళకి మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పడం కూడా జరిగింది. జగన్ ప్రభుత్వం కూడా మాకేం చేయలే.
మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది, వీరేదో మళ్ళీ ఏదో చేస్తారు కదా అని మేము ఆశపడుతూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ బాధపడుతూ ఈ ధర్నాలు చేస్తున్నాం. మేము రిక్వెస్ట్ చేసేదంటే చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా ఆ వృద్ధా పెన్షన్ అయినా సరే మాకు 4000 రూపాయలు ఇప్పించండి, మీరు ఒక్క పని చేసి పెట్టండి మాకు. సచివాలయంలోకి వెళ్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నాడు, మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు, మేము కార్పొరేషన్లో పనిచేసాం. గవర్నమెంట్ ఎంప్లాయ్ తీసేయండి, మాకు ఒక పెన్షన్ మాకు ఆటోమేటిక్గా వస్తుంది. మా రిక్వెస్ట్
రెడ్డి గారు, మీ బతుకు ఎలాగైపోతుంది అంటే విగ్రహం పుష్టి నైవేద్యం నష్టి, అంతేనా?
నెక్స్ట్ అండి, అంతేనండి. ఇక్కడ పుట్టిన ఇదేనండి
ఆరుగురు కూడా ఉంటారు, అత్తమామలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, వారు కూడా ఉంటారు కదా. ఒక కుటుంబంలో ఆరుగురిని పోషించి 1000 రూపాయల మీద ఒకవేళ అద్దె కొంప అయితే పరిస్థితి ఏంటి?
పరిస్థితి. ఏంటంటే మేము ఇప్పుడు కూడా వాష్మిల్గా పనిచేస్తున్నామండి. తర్వాత ఏదో బస్సుల్లో కాస్త ఉంటే లారీల్లో వెళ్తున్నామండి, క్లీనర్గా వెళ్తున్నారండి, కండక్టర్లు. కనీసం మెడికల్ సౌకర్యం కూడా మాకు లేదండి. మాకు విఎస్ కానీ ఏదైనా మన అది లేదు, మెడికల్ కూడా లేదండి, గవర్నమెంట్ మెడికల్ కూడా లేదండి.
మెడికల్ కూడా లేదు, ఫెసిలిటీ కూడా లేదు.
ఇప్పుడు ఏమంటే కట్టే వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఆ రోజు పరిస్థితుల్లో ఏమంటే కట్టలేదండి.
దుర్భర పరిస్థితిని రెడ్డి గారు, ఈ దుర్భర పరిస్థితిని బట్టి చూస్తే అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయండి? వీరు ఎందుకు ఎమ్మెల్యేలు అవుతున్నారు, వీరు ఎందుకు ఎంపీలు అవుతున్నారు, వీరు ఎందుకు మంత్రులు అవుతున్నారు, వీరు ముఖ్యమంత్రులు ఎందుకు అవుతున్నారు, ప్రధానమంత్రులు ఎందుకు అవుతున్నారు, దేనికి అవుతున్నారు వీళ్ళు?
సారు ఓటు వచ్చేటప్పుడు మాత్రం అన్నీ చెప్తున్నారండి, ఓటు అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకోవట్లేదండి, ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదండి. కూడా ఏమీ లేవండి. ప్రభుత్వాలు అయితే మాత్రం మాకేం న్యాయం చేయట్లేదు సార్ ఇప్పటి వరకు. ఈ రోజు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం చంద్రబాబు నాయుడు మాకేమన్నా న్యాయం చెయ్యండి అని. మరి ఆయన దయా చేస్తారో చేయదో, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వానికి గత గత ఎన్నోసార్లు మేము పిఆర్ ఆఫీస్లో ధర్నా చేసామండి. మాకు మినిమం పెన్షన్ 4-9 వేల రూపాయలు ఇప్పించండి అండి.
అందరూ అధికారం చేపట్టుకున్న తర్వాత మిమ్మల్ని రోడ్డు పడడం దీన్ని ఎలా చూడాలి?
కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. మేము అడిగేటప్పుడు కూడా ఏదో అమ్మ అనిపించడం తప్ప ఈ రోజున మేము 24 మంది ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మెమోలు ఇచ్చామండి. 28, 24 మంది,
అంటే ఏడుగురు
ఏడుగురు కాదండి, జిల్లాలో 14 మందికి ఇచ్చామండి, ఎంపీలకి ఇచ్చామండి.
14 మంది ఎమ్మెల్యేలు.
అయ్యా మా పరిస్థితి ఇలాగ ఉంది, రోడ్డు మీద పడిపోయాం, మమ్మల్ని మీరని ఆదుకోండి, కూటమి ప్రభుత్వం వచ్చి మాకు ఏదో న్యాయం చేస్తామన్నది, మీరే న్యాయం చేయండి అని కూడా అందరికి ఇవ్వడం జరిగిందండి.
ఏం చెప్పారు మీరు?
వాళ్ళు ఏది మీకు చేస్తాం న్యాయం చేస్తామని చెప్తున్నారండి.
మీరు ఎన్ని రోజులైంది, ఎన్ని నెలలైంది
ఈ మధ్య వన్ అండి, రీసెంట్గా 10 రోజులు కూడా అవ్వలేదండి, 1 వీక్ అయిందండి న్యాయం చేస్తామన్నారండి.
న్యాయం చేస్తారు?
అయినప్పుడు కూడా చేయకపోతే రేపు పొద్దున విజయవాడలో కూడా 14 తారీఖున నిరసన పెట్టామండి. సీఎం గారు మోసం అనిపించేసి 2014 ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు కూడా ఆ రకంగా చేస్తారేమో, ఆయనకే ఉండాలి, ఆయనకు వదిలేస్తున్నాను నా విజ్ఞప్తి.
అసలు నిజంగా మీరు ఇప్పుడు ఎంప్లాయీస్ గా ఉన్నారు, మరి ఎంప్లాయీస్ గా ఉన్న మీకు ఇప్పుడు వైట్ కార్డ్ రన్నింగ్ లో ఉందా, ఎందుకంటే గులాబీ కార్డు రన్నింగ్ ఉందా? ఎందుకంటే గులాబీ కార్డు రన్నింగ్ ఉండి మరో పక్క మరి ఎంప్లాయీస్ గా స్టేట్మెంట్ వచ్చేసి ఒక 1000 రూపాయల పెన్షన్ అంటే దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు యాక్చువల్గా అయితే అండి, మాకు గతంలో ఆర్టీసీలు ఉద్యోగం చేసేటప్పుడు గులాబ్ కార్డు ఇచ్చారు.
రిటైర్ అయిన తర్వాత మేము మార్చుకుందామని వెళ్ళేసరికి ఇప్పుడే మీకు చెప్పాను, మీది రిటైర్మెంట్ కాదు, మీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని అక్కడ వస్తుంది కంప్యూటర్లో. కంప్యూటర్లో వచ్చేటప్పుడు రేషన్ కార్డు లేదు, పెన్షన్ రెండు లేవండి. మా పరిస్థితి ఎలాగ ఉందంటే, మేము గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు కూడా కంప్యూటర్లు తీయమని చెప్పాం, తీయలా. మీకు ఏదో న్యాయం చేస్తాం అన్నా, న్యాయం చేయడం ఎందుకు అక్కర్లేదు, కంప్యూటర్లో ఆ ప్రీడింగ్ తీయించేస్తే మాకు న్యాయం చేసినట్లే. ఆటోమేటిక్ సచివాలయంలోకి వెళ్ళిపోతే మాకు వచ్చిన 1000 రూపాయలు 12,000 అంటే మాకు పెద్ద ఇదేం కాదు, ఆటోమేటిక్గా మాకు వర్తిస్తుంది. కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అదేంటండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ మాకు ఏం కాదు, 1000 రూపాయలు పెన్షన్ అంటే మాకు సంబంధం లేదండి, మీకు పెన్షన్ వస్తుంది గవర్నమెంట్తో లేదా మీకు మేము అని రేషన్ కార్డు పెట్టింది రిజెక్ట్ చేసేస్తున్నారు.
అది కాదు సార్, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను సార్. ఇప్పుడు పెన్షన్ ఏమో 1000 రూపాయలు ఇస్తున్నారు, ఇదేమో గులాబీ కార్డు. మీరు వైట్ రాజ్ కార్డు అంటే వాళ్ళ రూల్ ప్రకారంగా అయితే 1000 అంటే 4000 రూపాయలు ఉన్నవాడే వైట్ కార్డులు ఉన్నాయి కామన్ పీపుల్కి. మరి అలాంటిది మీకు 1000 రూపాయలు పెన్షన్ ఇచ్చి గులాబీ కార్డులు పెట్టి మేము పక్కన తోసేయడం ప్రభుత్వాని కోసం మీరు ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మమ్మల్ని యాక్చువల్గా పట్టించుకోలేదండి ఆర్టీసీ వాళ్ళే. కంప్యూటర్లో ఉండేటప్పుడు వాళ్ళకు ప్రభుత్వం ఏం చేయాలంటే అక్కడ ఉన్న ప్రజెంట్ ఉన్న సీఎం గారు కానివ్వండి, గతంలో ఉన్న సీఎం గారు కానీ, గతంలో ఆ ముందు సీఎం గారు కూడా మనం మెమోలు ఇవ్వడం జరిగింది. కంప్యూటర్లో తీయించమండి. వాళ్ళు ఏం చేయాలంటే మీకు న్యాయం చేస్తామన్నారు మాట వరకే. కానీ అక్కడ ఆటోమేటిక్గా ప్రీడ్ అయిపోయింది. ఆ ప్రీడ్ అయిపోయింది ఏముందో ఆటోమేటిక్గా సెక్రటరీ నుంచి సచివాలయంకి వచ్చేస్తుంది. మేము అక్కడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టేసరికి వాళ్ళు పాపం అక్కడ ఉన్న సచివాలయం సిబ్బంది టప్ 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 అని కొట్టేసరికి అవునండి రెడ్డి గారి మీద గవర్నమెంట్ ఎంప్లాయీ వచ్చిందండి, మీకు వర్తించదండి అంటారు. అదేంటి సార్ మాకు 1000 రూపాయల పెన్షన్ గవర్నమెంట్ ఏంటండి అంటే మమ్మల్ని అడిగితే మేము చేయలేదని మీరు ప్రభుత్వాన్ని వెళ్ళి అడగండి. ప్రభుత్వానికి ఎలా ధర్నాలు చేయడం నానా బాధలు పెట్టినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదండి. మరి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారికి ఎన్నో విధాలుగా మేము పెన్షన్ పిఎఫ్ ఆఫీస్లో ధర్నాలు చేసి అయ్యా మాకు మినిమం పెన్షన్ 9,000 పెట్టండి, ఇప్పుడున్న 2014 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి లక్షలు లక్షలు ఏరియర్స్ వస్తున్నాయి రిటైర్ అవుతుంటే మాకు ఆ రోజు 5,000 5 లక్షలు 6 లక్షలు వచ్చింది. కనీసం మాకు ఈ పెన్షన్ అని పెంచండి. 2000 కోర్టు ఇచ్చిన తీరు ప్రకారంగా మేము ఆటోమేటిక్ ఏంటంటే 2014 5 పెన్షన్ ఇచ్చింది. 2014 ముందు దిగే వాళ్ళకి 5 పెన్షన్ లేదు, ఏమీ లేదండి. గత గతాలుగా మేము ధర్నాలు చేసినప్పుడు కూడా పెన్షన్ కనీసం 9,000 పెంచండి అంటే 9,009 రూపాయలు పెంచలేదండి ఈ రోజు వరకు. ఆ పెన్షన్తో పడుతున్నాం. ఏదో మా బాధ పరకు ఎండలోని వచ్చి మీకు ధర్నా చేసి మీ వీడియోలతో చెప్పుకున్నా సరే న్యాయం జరుగుతుందని మీ దగ్గరకు వస్తున్నాం. న్యాయం అయితే ఇప్పుడు వరకు జరగలేదండి. ఇప్పుడన్నా న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
ప్రధానంగా రెడ్డి గారు, ఫైనల్ గా మీ ప్రధానమైన సమస్య, మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
మా ప్రధానమైన డిమాండ్ ఓన్లీ పెన్షన్ సార్. ఎందుకంటే మాకు ఆ రోజు రిటైర్ అయ్యేసరికి 6,000 5,000 వచ్చింది. మేము 6-7 కుటుంబం ఉన్నాం. మాకు కనీసం మినిమం పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్ 9,000 ఇమ్మని కోరామండి.
సరే, సెంట్రల్ గవర్నమెంట్ 9,000 ఇచ్చిన కొంత ఇదైతే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేసాం, ఆ 9,000 అలాగే వల్ల మీకు కనీసం వృద్ధాప్య పెన్షన్ మాకు ఇప్పించండి అని కోరామండి. అది లేదండి. రెండో లేకుండా మమ్మల్ని రోడ్డు మీద పడేసి వదిలేశారు.
ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరి వారు ఈరోజు ప్రత్యేకంగా మరి జీవీఎంసీ గాంధీ స్టాచ్యూ పరిసర ప్రాంతానికి వచ్చారు. నిజానికి బాధాకరమైన ఏంటంటే కామన్ మ్యాన్కి ఏమో 4,000 రూపాయల పెన్షన్, బాధాకరం ఏంటంటే 1000 రూపాయల పెన్షన్. ఇది ఎలా చూడాలి? నిజంగా ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తున్నాయి?
ఓట్లతో ఏదైతే నిర్మించుకుంటున్నారో ఆ వ్యవస్థ మేము ఎలక్షన్ టైంలోనేమో అసలు మేము ఏం పాపం చేసుకున్నామండి? దానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితి. ఆలోచించరా? తెలుసు, అందరికీ తెలుసు. మా గురించి ఆలోచించండి. రాష్ట్ర ప్రజల్లో ఏ ఒక్కరు కూడా ఆ మాట వినకూడదు. రిటైర్ అయ్యేంత వరకు ఏదో ఇచ్చారు, తిన్నాం, పని చేసాము, తింటున్నాం. చూస్తున్నారంటే మీరు పెన్షన్లో అర్హత ఇవ్వండి, మీకు అర్థిస్తున్నాను. కారులో తిరుగుదాం అంటలేదు, మీరు నోటిఫికేషన్ ఇవ్వండి. రిటైర్ అయిన ఆర్టీసీ వాడు బ్రతకడానికి వీలు లేదు, చచ్చిపోదాం. వానికి 3 పూట్ల తిండి పెట్టించండి. మినిమంగా మందులు కొనుక్కోవడానికి గోరంతలు మేము అడగట్లేదు.
1000 రూపాయల పెన్షన్, ఒక diamond rice bag, Lalitha brand rice bag 1500 sir. పప్పు 250 నుంచి దాటిపోతుంది. ఆయిల్ కూడా ఆ స్థాయిలోనే ఉంది. ఎలా తింటున్నారు సార్? ఎలా బ్రతుకుతున్నారు అసలు? సమాధానం చెప్పండి.
అదే సార్, చెప్పడానికి కూడా జవాబు లేని పరిస్థితి. ఈ లలితా బియ్యం తీసుకోవాలంటే 1500 నుంచి 18 దినుసులు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఓ పని చేయండి, మాకు మీరు 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వక్కర్లేదు, ఈ 1000 కూడా ఇవ్వద్దు, తీసుకోండి.
నేను అన్నిటి కోసం అడగలేదు సార్, మీకు అన్నిటి కోసం అడగలేదు. నాతో ఆయిల్ మాట్లాడాను. మరి గ్యాస్ దగ్గర దగ్గర 850 కట్టాలి, కేబుల్ బిల్ కట్టాలి, ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయి మీకు అసలు?
అదే సార్ పరిస్థితి ఉంటే మరి కళ్ళంటే నీళ్లు తిరుగుతున్న ఏ సమాధానం చెప్పాలని సరే ఓపిక ఓర్పు ఉండవలసిన పరిస్థితి. చాలా మంది కుటుంబాల్లో ఇటుకలు బెడ్డలు పేర్చుకొని వండుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఏది ఏటీఎం సెంటర్ల దగ్గర ఏదో 1000 రూపాయలు 1500 ఆ పరిస్థితిలో ఆ వచ్చిన డబ్బులతో ఆయిల్ అంటారా, ఆయిల్ కొనుక్కునే పరిస్థితి లేదు. మీ వయసు ఎంత? 65 ఏళ్ళు, నువ్వు పనికిరావు పో. ఆ సాయంత్రం ఓలో ఉదయం పూట వెళ్ళడం, ఎక్కడ బయట దొరికినటువంటి కట్టెలు పొలాలు ఏరు చెప్పడానికి సమాధానం కూడా దొరకని పరిస్థితి. అటువంటి దీనావస్థలో ఉన్నామండి.
రైట్ ముస్తఫా, పరిస్థితి అయితే ఇది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు మరి ఇంతమంది మరి ఆర్టీసీ కార్మికులు ఆ రోజు డ్రైవర్లుగా మరి కండక్టర్లుగా మరి విధులు నిర్వహించారు. కానీ ఈ రోజు 1000 రూపాయల పెన్షన్ అంటే ఎంత బాధాకరమని అంటే కామన్ మ్యాన్కి 4000 రూపాయలు వస్తుంది. కానీ వీళ్ళు ఎంప్లాయీలని పేరే కానీ 1000 రూపాయల పెన్షన్తో ఒక్కొక్క కుటుంబంలో నలుగురు, ఆరుగురు, 8 మంది ఉంటారు. ఆ కుటుంబాలు ఎలా పెంచుతారు? ఒకరు అద్దెల కొంపల్లో ఉన్నట్లయితే వీరు అద్దె కడతారా? ఈ 1000 రూపాయలతో ఇంటి మెయింటెనెన్స్ చేస్తారా? ఏదేమైనప్పటికీ కూడా బాధాకర విషయం. వారు ఒకటే అంటున్నారు, అయ్యో మహానుభావ, మీకు మేము అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలు మారిపోతున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, కానీ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీగా ఉన్న మా బ్రతుకులు మాత్రం మారట్లేదు. 1000 రూపాయల పెన్షన్తో మా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఎలా గడపాలి, మా నలుగురు మందిని ఎలా గడుపుకోవాలి, ఈ ఆరుగురిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఒకవేళ అద్దెల కొంపలు అయితే మా పరిస్థితులు ఏంటని చెప్పి వారు అడుగుతున్నారు. మరి అలాగే మరి ఏది ఏమైనప్పటికీ కూడా కనీసం కామన్ మ్యాన్కి 4000 ఇస్తున్నారు. మేము గొంతమ్మ కోరికలు అయితే కోరట్లేదు, కానీ కనీసం మాకు ఆ కామన్ మ్యాన్కి ఇచ్చే ఆ వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయలు ఏదైతే ఉందో కనీసం ఆ 4000 రూపాయలైనా వారు ఇప్పించమని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV NEWS Vizag, Venugopal.